సమ్మక్క సారలమ్మ జాతరకు ఆర్టీసీ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిందని, అధికారులు సిబ్బంది పూర్తిగా ఫీల్డ్లో ఉండి పర్యవేక్షిస్తున్నారని తెలిపారు రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ నెల 28 నుంచి 31 వరకు జరిగే జాతరకు వచ్చే భక్తులకు మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నట్లు పేర్కొన్నారు. మేడారం ప్రాంతంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా క్యూ లైన్లు, బస్ షెల్టర్లు ఏర్పాటు చేశామని, అలాగే ఆర్టీసీ ఉద్యోగుల కోసం తాత్కాలిక షెడ్లు ఏర్పాటు చేసినట్లు మంత్రి తెలిపారు. సమ్మక్క సారలమ్మ జాతర సందర్భంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఆర్టీసీ బస్ స్టేషన్ నుంచి మేడారం వెళ్లే ప్రత్యేక బస్సులను మంత్రి పొన్నం ప్రభాకర్ లాంఛనంగా జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం మేడారం వెళ్తున్న ప్రయాణికులతో మంత్రి ముచ్చటించారు. మహిళా ప్రయాణికులు మేడారం వరకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ప్రతిష్టాత్మక గిరిజన సంప్రదాయాలకు వేదికైన సమ్మక్క సారలమ్మ జాతర కోసం ఉత్తర తెలంగాణలోని 51 బస్ స్టేషన్ల నుంచి ఆర్టీసీ మొత్తం 4000 బస్సులను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. హుస్నాబాద్ నుంచి మేడారం జాతరకు ప్రత్యేకంగా 50 బస్సులను కేటాయించామని, భక్తుల రద్దీని బట్టి అదనపు బస్సులు కూడా నడపడానికి ఆర్టీసీ సిద్ధంగా ఉందని చెప్పారు. ఆర్టీసీ బస్సులు భక్తులకు సురక్షిత ప్రయాణాన్ని కల్పించడమే కాకుండా అమ్మవారి గద్దెల సమీపం వరకు వెళ్లే విధంగా ఏర్పాట్లు చేశామని తెలిపారు. జాతర సమయంలో పిల్లలు తప్పిపోకుండా పోలీసుల సహకారంతో ప్రత్యేక బాండ్లు అందిస్తున్నామని, వాటిని భక్తులు తప్పనిసరిగా ఉపయోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో market committee chairman Tirupati Reddy, vice chairman Chandu, RTC DM Venkanna, RM Raju, ఇతర ప్రజా ప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
ప్రతిష్టాత్మకమైనటువంటి గిరిజన సాంప్రదాయాలకు వేదికగా సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లలో భాగంగా ఆర్టీసీ కూడా ఉత్తర తెలంగాణలోని 51 బస్టాండ్ల నుండి దాదాపు 4000 పైన బస్సుల్ని సమ్మక్క సారలమ్మకు స్టార్ట్ చేసింది. ఈరోజు హుస్నాబాద్ నుంచి కూడా మరి బస్సును లాంఛనంగా ప్రారంభించాం. ఈ కేంద్రం నుంచి కూడా ముందుగా 50 బస్సుల్ని సమ్మక్క సారలమ్మకు ప్రత్యేకంగా కేటాయించి ఇంకా అవసరమైతే కూడా ప్రజల రద్దీ దృష్ట్యా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా కూడా బస్సుల సంఖ్య పెంచే ప్రయత్నం చేస్తాం. ఆర్టీసీ బస్సు సురక్షిత ప్రయాణమే కాక గద్దెల దగ్గర దాకా వెళ్ళగలిగే రవాణా సౌకర్యం ఇది ఒకటే రక్షితము. అదేవిధంగా అమ్మల దర్శనానికి సంబంధించిన దగ్గర ప్లేస్ పోగలుగుతారు. అదేవిధంగా ప్రభుత్వం తరఫున పోలీస్ శాఖ, ఆర్టీసీ కూడా చిన్నపిల్లలు తప్పిపోకుండా ఉండేదానికి ఒక బ్యాండ్ ఇస్తా ఉన్నది. ఆ బ్యాండ్ను కూడా తప్పకుండా పిల్లలకు పేరు నమోదు చేసి బ్యాండ్ వాడండి, ఎక్కడ మిస్ కాకుండా ఉంటారు. ఆర్టీసీ సమ్మక్క సారలమ్మకు సంబంధించి ప్రజల సౌకర్యం కొరకు అన్ని రకాల ఏర్పాట్లు చేసింది. పర్యవేక్షణ మేనేజింగ్ డైరెక్టర్, ఇతర ఉన్నతాధికారులు, మొత్తం యావత్ సిబ్బంది 28 నుంచి ప్రారంభమయ్యేటువంటి బుధవారం నుంచి ప్రారంభమయ్యే జాతర 1వ తారీఖు వరకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రయాణికులు, ముఖ్యంగా నా అక్కా చెల్లెలందరికీ ఉచితంగా మహాలక్ష్మి ద్వారా ఆ అమ్మల దర్శనం చేసుకునే అవకాశం ఉంది కాబట్టి అందరూ కూడా ప్రయాణం సురక్షితమైన ఆర్టీసీ బస్సులో చేయాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను.